మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ప్రతి శుక్రవారం ఈదులగుంట ప్రాంతాన్ని ప్రేమించి జరిగిస్తున్న దేవుని యొక్క ఆరాధన కార్యక్రమాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. కీర్తనా గ్రంథము 108వ కీర్తన 8-9 వచనాల్లో ఉన్న పాఠ్యభాగాన్ని చదువుకుందాం.
గిలాదు నాది, మనష్షే నాది, ఎఫ్రాయిము నాకు శిరస్త్రావణము,
గిలాదు నాది, మనష్షే నాది, ఎఫ్రాయిము నాకు శిరస్రావణము, యోధా నా రాజదండము,
యూదా నా రాజదండము, మోయాబు నేను కాలు కడుక్కొను
మోయాబు నేను కాళ్ళు కడుగుకొను పళ్ళెము, ఎదోము మీదకి నా చెప్పు విసిరివేయదును, ఫిలిష్తీయుని బట్టి జయోత్సవము చేసి ఉన్నాను.
ఎదోము మీదికి నా చెప్పు విసిరి వేయుదును, ఫిలిష్తీయుని బట్టి జయోత్సవము చేసి ఉన్నాను.
ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనకారుడైన దావీదు గారి ద్వారా ఈ 108వ కీర్తనలోని 8-9 విషయాల్లో ఉన్న విషయాలను గత కొన్ని వారాలుగా మనం ధ్యానిస్తూ వస్తున్నాం. కొన్ని పర్యాయములు దేవుడు నాది నాది అంటూ గిలాదు నాది, మనష్షే నాది అని ఎందుకన్నాడో, నాది అండంలో ఉన్న ఆంతర్యం ఏంటో నేర్చుకున్నాం. తర్వాత ఎఫ్రాయిము శిరస్రావణము అనగా తలకు కిరీటముగా ఎఫ్రాయిమును పెట్టుకోవడం, యోధా నా రాజదండము అంటూ యోధాని దేవుడు చేతిలో ఒక దండంగా వాడుకోవడం, మోయాబు నేను కాలు కడుక్కునే పళ్ళెముగా మోయాబును కాళ్ళు దగ్గర పెట్టుకోవడం మనం చూసాం. ఈరోజు నేను ఎదోము మీదకి నా చెప్పు విసిరివేయదును అనే మాటను ధ్యానం చేసుకుందాం. ఆలోచించండి ప్రియులారా, ఎంతవరకు దేవుడు ఆయా స్థానాలు ఇచ్చాడు, కానీ ఎదోము మీదకి వచ్చేటప్పటికి చెప్పు విసిరినట్లుగా మనం చూస్తున్నాం. మన ఆంధ్ర భాషలోనికి వస్తే చెప్పెట్టుకుని కొడతాను అంటారు కదా. కొన్నిసార్లు మనకి విపరీతమైన కోపం వచ్చినప్పుడు, లేదంటే ఆ కోపాన్ని బట్టి మనం కొన్నిసార్లు ఇంకొక మాట మాట్లాడినా, లేదా ఇటు వచ్చినా, లేదా ఏదైనా పని చేసినా నేను నిన్ను చెప్పు తీసుకొని కొడతాను అని మాట్లాడిన పదాన్ని మనకి ఇక్కడ చూస్తూ ఉంటాం. దేవుడంట ఎదోముని చెప్పు తీసుకొని కొడతాను అనేటట్లుగా మాట్లాడాడంట. అసలు ఎదోము ఎవరు? ఎవరిని చెప్తారా? మీకు ఎవరికైనా గుర్తుందా ఎదోము? సరే, ఆదికాండము 25వ అధ్యాయం ఇస్సాకు రిబ్కాలు వారికి దేవుడు ఇద్దరు బిడ్డల్ని ఇచ్చారు, ఏశావు, యాకోబు. ఏశావు వేటగాడు, అతడు రోమములు కలిగిన వాడు, ఎర్రని అందగాడు. యాకోబు తల్లికి చెంగు పట్టుకొని గుడార నివాసిగా ఉంటూ గొర్రెలను, మేపలను లేదా పాడిని మేపుతూ జీవించేవాడు. ఒకానొక సమయమందు యాకోబు చిక్కుడుకాయ కూర అనేది చేసినప్పుడు ఏశావు అలిసిపోయి వచ్చి నాకు ఆ ఎర్ర ఎర్రని కూరలో నాకు సగం ఇవ్వు అని చెప్పినప్పుడు 30వ వచనంలో అతని గురించి ఇలా రాయబడింది చూడండి.
నేను అలసి ఉన్నాను, ఆ ఎర్ర ఎర్రగానున్న దానిలో
నేను అలసి ఉన్నాను, ఆ ఎర్ర ఎర్రగా ఉన్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టమని అడిగాను.
కొంచెము దయచేసి నాకు పెట్టమని అడిగెను. అందుచేత అతని పేరు ఎదోము అనబడెను.
అందుచేత అతని పేరు ఎదోము. అంటే ఏసావుకి మరొక పేరు ఏంటంటే ఎదోము. ఏశావు అన్న ఎర్రని వాడే, ఎదోము అన్న ఎరుపే.
ఎర్రని వాడు,
కింద దానికి కింద ఇచ్చాడుగా ఎదోము అన్న దానికి ఒకటనేసి కింద ఎర్రని అన్నాడు.
ఎర్రని.
ఆ చిక్కుడుకాయ కూర కూడా ఎరిపోయినంట. చూడండి, గమనించండి. అయితే ఏశావు యొక్క మరొక పేరు ఎదోము. కాబట్టి గమనించండి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే ఇప్పుడు ఏశావు అని పిలువబడుతున్న ఎదోమును దేవుడు ఏమంటున్నాడు? చెప్పు తీసుకొని కొడతాను అన్నట్లుగా మాట్లాడుతున్నాడు. మీరు గమనించారా? ఎఫ్రాయిము తప్పు చేశాడు, ఏమండి, మనిషికి దేవుడు ఇష్టం లేడు, గిలాదును అసహించుకున్నాడు, ఏమండి, యోధాని, అలాగే మనం మోయాబును, వీళ్ళందరికీ కూడా దేవునికి అసహ్యమైన వారే. కానీ దేవుడు వారు చేసిన పనికి మెచ్చుకొని ఎఫ్రాయికి శిరస్త్రాణముగాను, యోధాని రాజదండముగాను, మోయాబు ఏమో కాలు కడుక్కునే పల్లెంగాను చేసుకున్న దేవుడు ఎదోము మట్టిగా చెప్పు తీసుకొని కొడతాను అన్నట్లుగా అసలు కనికరమే చూపించట్లేదంట. అవకాశం ఇవ్వట్లా. ఎదోము, నేను నిన్ను కొట్టే స్థాయికి నువ్వు తెచ్చుకున్నావు అంటున్నాడు. అసలు ఎదోమును దేవుడు ఎందుకు ఇలాగా చేయవలసి వచ్చింది? కిందటి వారం మీకు సెలవిచ్చాను, మీకు ఎంతమంది గుర్తుందో నాకు తెలియదు, కానీ కొంతమంది యొక్క పేరు మీద కొన్ని పుస్తకాలు రాశారని నేను చెప్పాను. ఎఫ్రాయిముకి ఏం పేరు, ఏ పుస్తకం రాశాడు దేవుడు? హోషేయ పుస్తకం రాశాడు. హోషేయ అనే పుస్తకం చదివితే దేవుడు ఎఫ్రాయిముని గురించిన విషయాలన్నిటినీ కూడా అందులో పొందుపరిచాడు. అలాగే మనం చూసిన వారమైతే మోయాబుని గురించి యిర్మీయా గ్రంథం 48వ అధ్యాయం రాశాడు. అయితే ఈ ఎదోముని గురించి దేవుడు ఓబద్యా గ్రంథాన్ని రాశాడు. ఒకసారి ఓబద్యా గ్రంథాన్ని తీద్దాం ప్రతి వారం కూడా. ఓబద్యా గ్రంథము మొదటి అధ్యాయం ఉన్నది ఒక అధ్యాయమే, మొదటి వచనం.
ఓబద్యాకు కలిగిన దర్శనము,
ఓబద్యాకు కలిగిన దర్శనము ఎదోమును గురించి ప్రభువగు యెహోవా సెలవిచ్చినది,
ఎదోమును గురించి ప్రభువగు యెహోవా సెలవిచ్చినది, యెహోవా యొద్ద నుండి వచ్చిన
యెహోవా యొద్ద నుండి వచ్చిన
సమాచారము మాకు వినబడెను.
సమాచారము మాకు వినబడెను.
ఎదోము మీద యుద్ధము చేయుదుము లెండని జనులను రేపుటకై దూత పంపబడి ఉన్నాడు.
ఎదోము మీద
నేను అన్యజనులలో నిన్ను అల్పునిగా చేసి తిని, నీవు బహుగా తృణీకరింపబడదువు.
చూడండి, ఎదోముని గురించి దేవుడు మాట్లాడుతూ అతని యొక్క గర్వాన్ని, అతన్ని తృణీకరించిన విధానాన్ని, అతడు చేసిన పని గురించి మీరు ఇంటికి వెళ్ళాక 15, 16 వచనాల దాకా చదువుకోండి. లేదా ఒకసారి స్పీడ్గా ఆ వచనాలన్నీ ఒకసారి చదివితే మనకి ఏం అర్థమవుతుందయ్యా అంటే, ఎదోము యొక్క గర్వం, అతడు దేవుడి మీద తిరుగుబాటు చేసిన తిరుగుబాటు ఈ పుస్తకంలో మనకు కనబడుతుంది. అయితే గమనించండి, ఓబద్యా గ్రంథములో కేవలము దేవుడు ఎదోమును గురించే దైవోక్తి, దైవోక్తి అనగా సమాచారము, దైవోక్తి అనగా దేవుని విషయము, ఎదోముని గురించిన భవిష్యత్తు ఏమై ఉన్నదో మనం చూడవచ్చు. మీకు ఎక్కడైనా దైవోక్తి అంటే దేవుడి యొక్క సమాచారము, దేవుడు వారి పట్ల జరిగించనై ఉన్న ఉద్దేశాన్ని గురించి మనం చూస్తూ ఉంటాం. 15 అధ్యాయాల వరకు ఎదోము చేసిన పనులన్నీ చెప్పి, మరి మనం 16వ వచనం కానించి చదువుకుంటే, లేదా 18వ వచనం కానించి చదువుకుంటే, ఒకసారి 18వ వచనం చదవండి.
మరియు యాకోబు సంతతి వారు అగ్నియు,
మరియు యాకోబు సంతతి వారు అగ్నియు, యోసేపు సంతతి వారు మంటయు నగుదురు.
యోసేపు సంతతి వారు మంటయు అగుదురు. ఏశావు సంతతి వారు వారికి కొయ్యకాలుగా ఉందురు.
ఏశావు సంతతి వారు వారికి కొయ్యగాలుగా ఉందురు.
ఏశావు సంతతి వారిలో ఎవడను తప్పించుకొనకుండా యోసేపు సంతతి వారు వారిలో నుండి వారిని కాల్చుదురు,
ఏశావు సంతతి వారిలో ఎవడునూ తప్పించుకొనకుండా వారిలో మండి వారిని కాల్చెదురు, యెహోవా మాట సెలవిచ్చుచున్నాడు.
మండి వారిని కాల్చుదురు. యెహోవా మాట ఇచ్చి ఉన్నాడు.
చూడండి, చివరికి ఎదోమును దేవుడంట రెండు సంతానాల ద్వారా నాశనం చేయబోతున్నాడంట. యాకోబు సంతతి ఏమో అగ్ని అయి ఉంటుందంట, యోసేపు సంతతి ఏమో మంట అయి ఉండి ఏశావును కొయ్యకాలు అంటే కట్టె, ఏశావును కట్టిగా మార్చి అగ్ని చేను మంట చేత, అంటే రెండు ఒకటే కానీ అనుభవాలు వేరు. అగ్ని అంటే అగ్గిపుల్ల వెలిగించి పెట్టడం, కానీ మంట అంటే మండడం. గమనించండి, ఈ యాకోబు సంతతి ద్వారా, యోసేపు సంతతి ద్వారా ఎదోము సంతతిని నేను నాశనం చేయబోతున్నాను. మీరు 21వ వచనం చదివితే చాలా చక్కని మాట ఉంటుంది.
మరియు ఏశావు యొక్క కొండకు తీర్పు తీర్చుటకై సీయోను కొండ మీద రక్షకులు పుట్టుదురు.
ఏంటంటే వాళ్ళని తీర్పు తీర్చడానికి ఎవరు పుడతారంటే అండి, రక్షకులు పుడతారంట.
రక్షకులు.
కాబట్టి మీరు ఇంటికి వెళ్ళాక ఓపికగా ఎదోముని గురించి ఓబద్యా గ్రంథములో దేవుడు అతనుకున్న లక్షణాలు ఏంటి, దేవుడు వారికి ఎలాంటి శిక్ష విధిస్తానన్నాడో ఓబద్యా గ్రంథము ద్వారా మనం తెలుసుకుందాం. అయితే ఇప్పుడు నేను ఒక విషయాన్ని మీ ముందు పెట్టి నేను ముగిస్తాను. ఏంటి ఆ విషయం అంటే, చెప్పు తీసుకొని కొట్టే అంత స్థాయికి ఎదోము వారు ఏం చేశారు, ఆ విషయం తెలుసుకుంటే దేవుడు ఎందుకు ఇంత కఠినంగా ఓబద్యా గ్రంథము ద్వారా ఈ విషయాన్ని రాయించాడో మనకు అర్థమవుతుంది. ఒకసారి ఒక వ్యక్తి చేసిన ప్రార్థన చూడండి. కీర్తనా గ్రంథము 137వ కీర్తన 7వ వచనం. 137వ కీర్తన 7వ వచనం.
యెహోవా ఎదోము జనులు చేసినది
యెహోవా ఎదోము జనులు చేసినది జ్ఞాపకము చేసుకొనుము, యెరూషలేము పాడైన దినమున జ్ఞాపకమును తెచ్చుకొనుము, దానిని నాశనము చేయుడి, సమూల ధ్వంసమును చేయుడి అని వారు చాటిరి కదా.
జ్ఞాపకము చేసుకొనుము. యెరూషలేము పాడైన దినమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. దానిని నాశనము చేయుడి, సమూల ధ్వంసము చేయుడి అని వారు చాటిరి కదా.
చాలండి. చూడండి, ఇక్కడ ఎదోము జనులు చేసినది జ్ఞాపకం చేసుకోమని ఓ ప్రార్థన వినబడుతుంది. ఎదోము వారంటే చెప్పు తీసుకొని కొట్టే అంతగా దేవుడికి కోపాన్ని పుట్టించడానికి భక్తులు ఎదోముని గురించి జ్ఞాపకం చేసుకో ప్రభువా అని ప్రార్థన చేయడానికి ఎదోము చేసిన కొన్ని విషయాలు మీ ముందు చెప్పి నేను కూడా త్వర త్వరగా దేవుని వాక్యాన్ని ముగిస్తాను. రెండే రెండు విషయాలు మీ ముందు పెట్టి దీనికి మీరే జవాబు చెప్పాలి. వీళ్ళని ఏమనాలి అసలు? చెప్పు తీసుకొని కొట్టాలా? దేవుడు వీళ్ళు కొడతాను అనడానికి క్షమాపణ లేని పాపం వీళ్ళు ఏం చేస్తారా అన్న విషయాన్ని మనం చూస్తే, మొట్టమొదటిది సంఖ్యాకాండము 20వ అధ్యాయము. సంఖ్యాకాండము 20వ అధ్యాయము 14వ వచనం కాడి నుంచి మనం చదివితే ఏం రాయబడుతుంది అని మనం చూస్తే,
మోషే కాదేషు నుండి ఎదోము రాజునొద్దకు దూతలను పంపి, నీ సహోదరుడగు ఇశ్రాయేలు అడుగునదేమనగా, మాకు వచ్చిన కష్టము యావత్తును నీకు తెలిసినది. మా పితరులు ఐగుప్తునకు వెళ్ళిరి, మేము చాలా దినములు ఐగుప్తులో నివసించితిమి. ఐగుప్తీయులు మమ్మును మా పితరులను శ్రమ పెట్టిరి. మేము యెహోవాకు మొరపెట్టగా ఆయన మా మొరను విని దూతను పంపి ఐగుప్తుల నుండి మమ్మల్ని రప్పించెను. ఇదిగో మేము నీ పొలిమేరల చివర కాదేషు పట్టణములో ఉన్నాము. మమ్మును నీ దేశమును దాటిపోనిమ్ము. పొలములలో బడి అయినను ద్రాక్ష తోటలలో బడి అయినను వెళ్ళము. బావుల నీళ్లు త్రాగము. రాజమార్గమున నడిచిపోయేదము. నీ పొలిమేరలను దాటు వరకు కుడివైపునకైనను ఎడమ వైపునకైనను తిరగకుండా పోయేదమని చెప్పించెను.
చెప్పించెను.
ఎదోమీయులు, నీవు నా దేశములో బడి వెళ్ళకూడదు, నేను ఖడ్గముతో నీకు ఎదురుగా వచ్చేదను.
వచ్చేదను సుమి అని చూడండి ప్రియులారా,
అని అతనితో చెప్పగా, ఇశ్రాయేలీయులు మేము రాజమార్గముననే వెళ్ళెదము, నేనును నా పశువులను నీ నీళ్లు త్రాగునెడల వాటి విలువ ఇచ్చుకొందును, మరేమీ లేదు, కాలినడకనే దాటిపోవుదును అంతే అని అతనితో చెప్పినప్పుడు అతడు నీవు రానే కూడదనెను. అంతటా ఎదోము బహు జనముతోను మహాబలముతోను బయలుదేరి వారికి ఎదురుగా వచ్చెను.
చాలండి. ఏమర్థమైంది అంటే మోషే కాలములో పరమ కానానుకు వెళ్ళడానికి వారు సిద్ధమయ్యి ఐగుప్తు నుండి కానానికి వెళ్తున్న సమయంలో కాదేషు అనే అరణ్య ప్రాంతంలో వారు ఉన్నారు. వారు ఎదోము దేశం మీదుగా వెళ్ళాలి. ఆ రాజుకు కబురు పంపిస్తున్నారు, అయ్యా మేము హైవే అంటే రోడ్డు మీదే వెళ్తాం, తోటల్లో నుంచి వెళ్ళాం, పొలాల్లో నుంచి వెళ్ళాం, నీటి మడుగుల్లో నుంచి వెళ్ళాం. అసలు ఒక మాటలో చెప్పాలంటే గుక్కుడు నీళ్లు కూడా మీ దేశాన్ని తాగం. ఒకవేళ లేదు పశువులు మా మాట వినకుండా ఏ గొర్రెల మేకల ఎడ్ల మందలు ఏదైనా మూతి పెట్టి నీళ్లు తాగితే దానికి కావాల్సిన డబ్బు ఇచ్చేస్తాం, అంతే తప్ప మాకు అవకాశం ఇవ్వండి, మేము వెళ్ళిపోతాము, మీ ఊరు దాటి ఇంకో 2 ఊర్లు దాటితే మా ప్రాంతం వచ్చేస్తుందని చెబితే మీరు మా గడప కూడా తొక్కడానికి వీలు లేదంటున్నారు. మా రోడ్డు మీద, మా రాజమార్గంలో, రాజమార్గం అంటే హైవే, మా రోడ్డు మీదకి రావడానికి వీలు లేదు, మా రాజమార్గంలో నడవడానికి వీలు లేదు అంటే కాదయ్యా, అయ్యా మా పరిస్థితి అర్థం చేసుకో అయ్యా అంటే అవసరమైతే చుట్టూ తిరిగి వెళ్ళండి, అంతే తప్ప మా దేశానికి రావద్దు అంటే ఆది సంఖ్యాకాండము 21వ అధ్యాయం 4వ వచనం చదవండి.
వారు ఎదోము దేశమును
వారు ఎదోము దేశమును చుట్టూ పోవలనని హోరు కొండ నుండి ఎర్ర సముద్రముగా.
పోవలనని హోరు కొండ నుండి ఎర్ర సముద్ర మార్గముగా సాగినప్పుడు
చూసారా, మళ్ళీ ఏ పరిస్థితి వచ్చిందంటే ముక్కు ఎక్కడ ఉందరా అంటే మనం చాలాసార్లు అంటాంగా, మొత్తం తిప్పి చెప్పినట్లుగా మళ్ళీ ఇలాంటి మళ్ళీ చుట్టూ తిరిగి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇశ్రాయేలీల యొక్క శ్రమకు కారకులయ్యారు. వారు దేవుని యొక్క ప్రాంతమునకు వెళ్ళవలసిన వారిని అడ్డగించే గుంపుగా ఎదోము వారిని చూస్తున్నాం. అవకాశం ఉండి ఏమండి, అవకాశము అడిగిన వారికి సహాయము చేయాలి అనే కృతజ్ఞత కూడా లేని వారిగా మనం చూస్తాం. కొన్నిసార్లు అవకాశం ఉండి కూడా సహాయం చేయకపోవడం మంచి పద్ధతి కాదంట. కాబట్టి అవకాశాలు అందరికీ వస్తాయి, అందరికీ అవసరాలు ఉంటాయి, కానీ అవకాశం కొంతమందికే వస్తుందంట. అయితే ఒకటి, తలక మించినది భారం పెట్టుకోవద్దు, కానీ చేయగలిగిన సహాయం మట్టిగా చేయడం ఎంతైనా ఆశీర్వాదం. కానీ దేవుని ప్రజలైన వారికి సహాయము చేయడానికి ఎదోము రాజుకి ఏమి లేదంట, మనస్సు లేదు. మనం కూడా చూడండి, కొన్నిసార్లు అన్నీ ఉన్నా దేవుని పని చేయడానికి ఏముండదు చెప్పండి, మనసు ఉండదు.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజల యొక్క సహాయము ఎదోము వారికంట ఏంటి చేయాలనిపించలేదు. అందుకని దేవుడు మొదటిసారిగా ఎదోము మీద కోపపడ్డాడు. ఇక రెండో మాట చెప్తే నిజంగా ఇతను చేసిన ప్రవర్తన మీకు అర్థమవుతుంది. చదవండి, మొదటి సమూయేలు గ్రంథము 21వ అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథము 21వ అధ్యాయము 7వ వచనం కాడి నుంచి.
ఆ దినమున సౌలు యొక్క సేవకులలో ఒకడు అక్కడ యెహోవా సన్నిధిని ఉండెను. అతని పేరు దోయేగు. అతడు ఎదోమీయుడు.
చాలండి. అతడు సౌలు పశువుల కాపరులకు పెద్ద. వినండి, గమనించండి, మీకు చరిత్ర చెప్తే అర్థమవుతుంది. మనందరికీ దావీదు సౌలు యొక్క విషయాలు బాగా తెలుసు. సౌలు దావీదుకి మామగారు అవుతాడు. కానీ గొల్యాతును సంహరించిన తరువాత ఆ ఊరు ప్రజలందరూ కూడా మామగారి కంటే అల్లుడే గొప్పవాడు అనిపించి పాట పాడారు. ఏమని? సౌలు 1000 మందిని చంపితే దావీదు 10,000 మందిని చంపాడు, మామగారి కంటే అల్లుడే గొప్ప అన్నట్లుగా పాడేటప్పటికీ సౌలుకు కోపం వచ్చింది. దావీదును చంపాలనుకున్నాడు. దావీదు ఇప్పుడు పరుగులు తీస్తూ తన ప్రాణాన్ని కాపాడుకుంటున్న దినాల్లో ఉన్నాడు. గమనించండి, ఒకానొక సమయమందు దావీదు తన అవసరాల నిమిత్తము 21వ అధ్యాయం మొదటి వచనం చదువుకుంటే దావీదంట నోబు, యోబు కాదండి, నోబు అనే ప్రాంతానికి వెళ్ళాడంట. అక్కడ ఏముందయ్యా అంటే దేవుని యొక్క సన్నిధి చేసే యాజకులు ఉన్నారు. 85 మంది యాజకులు. ఎంతమంది చెప్పండి? 85 మంది పాస్టర్లు, అంగీలు ధరించి, ఎఫోదులు ధరించి, ఏమండి వాళ్ళు దేవుని సన్నిధిలో వారు గొప్ప కార్యాన్ని చేస్తున్నారు. అక్కడికి వెళ్ళిన దావీదు వారి దగ్గరికి వెళ్ళి, మీ దగ్గర ఏమైనా కత్తి తీసుకురాలేదు, నేను రాజుగారు అల్లుడిని, నేను మీ అందరికి తెలుసు కదా, నాకు కత్తి కావాలి అంటే గొల్యాతు కత్తిని ఇచ్చాడు. అయితే ఆ గొల్యాతు కత్తిని తీసుకున్నప్పుడంట, అయ్యా నాకు ఆకలేస్తుంది, యెహోవా మందిరంలో సన్నిధి రొట్టెలు బల్ల ఉంది కదా, ప్రతిరోజు రొట్టెలు మారుస్తారు కదా, ఈరోజు ఏమైనా మారుస్తే మాకు ఒక 5 రొట్టెలు ఇవ్వండి అయ్యా అని అడిగితే వాళ్ళంట, సరే రాజుగారికి అల్లుడే, పరిశుద్ధుడే, అతడు కూడా ఎఫోదు ధరించేవాడే కాబట్టి కొన్ని రొట్టెలు ఇచ్చారంట. ఇది సౌలు గారి యొక్క పనోడు చూశాడంట. ఆయన పేరేంటి? దోయాగు. ఈ దోయాగు అనేవాడు ఎవరంట? ఎదోమీయుడు. వీడు సౌలు గారికి ఏమంటే పనివాడు. ఈ పనివాడు ఏం చేశాడంటే ఏమండి, వెంటనే సౌలుకి వెళ్ళి చెప్పాడంట, ఇదిగో పలానా అల్లుడు, మీ దావీదు గారు అల్లుడు నీకు తిరుగుబాటు చేసేవాడు వస్తే ఆ పాస్టర్ గారు 5 రొట్టెలు ఇచ్చారు అనగానే ఏమండి ఎంక్వైరీ చేయడానికి ఎవరు వచ్చేసారంటే సౌలు వచ్చేసాడు.
అడిగాడు, దావీదు వచ్చాడా? వచ్చాడు. ఏమైనా అడిగాడా? కత్తి, అయ్యా కత్తి, అతడు గొల్యాతును చంపిన కత్తి ఇక్కడ ఉంది కాబట్టి ఇచ్చాం. ఇంకా ఏమైనా అడిగాడా? అయ్యా రొట్టెలు అడిగాడు, ఒక 5 ఇచ్చానయ్యా. ఎందుకంటే అతడు కూడా పరిశుద్ధుడే, అతడు కూడా గొప్పవాడే కాబట్టి, నీ అల్లుడే కాబట్టి, అర్హత ఉంది కాబట్టి ఇచ్చాను అంటే ఏమండి, సౌలు కంట విపరీతమైన కోపం వచ్చిందంట. విపరీతమైన కోపం వచ్చి అసలు ఈ పాస్టర్లు ఉండడానికి వీలు లేదు అని చెప్పి చంపేయమన్నారంట వెనకాల ఉన్న వాళ్ళని. అందరూ కూడా ఒకటి పాస్టర్లు అంటే భయపడ్డారు. అమ్మో యాజకులు, ఎఫోదు ధరించిన వారు, ఒకప్పుడు మేము యుద్ధానికి వెళ్ళేటప్పుడు మాకు ప్రార్థనలు చేసిన వారు, బలి అర్పించిన వారు, నైవేద్యములు ఇచ్చిన వారు, వీళ్ళు మేము ముట్టుకోకూడదే, వీళ్ళు అభిషక్తులే అని అంటా ఉంటేనంట ఎవరు ముందుకు రాకపోతే ఒకడు ముందుకు వచ్చాడంట. చూడండి, ఆయన ఎవరో 22వ అధ్యాయము 18వ వచనం చూడండి.
రాజు దోయేగుతో నీవు యాజకుల మీద పడుమని చెప్పెను. అప్పుడు ఎదోమీయుడైన దోయేగు యాజకుల మీద పడి ఎఫోదు ధరించుకుని 85గురిని 85 ఆ దినమున హతము చేసెను.
యాజకుల మీద పడి ఎఫోదును ధరించుకుని ఎంతమంది రండి? 85 గురిని ఆ దినమున హతము చేశాను. అక్కడికి ఆగట్లా ఇంకా.
మరియు అతడు యాజకుల పట్టణమైన నోబు కాపురస్తులను కత్తివాత హతము చేసెను. మగవారినేమి ఆడవారినేమి బాలురనేమి పసిపిల్లలనేమి ఎడ్లనేమి గాడిద పిల్లలనేమి గొర్రెలనేమి అన్నిటినీ కత్తివాత హతము చేసెను.
మగవారినేమి, ఆడవారినేమి, బాలురనేమి, పసిపిల్లలనేమి, ఎడ్లనేమి, గార్దాబులనేమి, గొర్రెలేమి, అన్నిటినీ కత్తివాత హతము చేసెను.
అయితే అహీటూబు కుమారుడైన అహీమెలెకు కుమారులలో అబ్యాతారు అనునొకడు తప్పించుకొని పారిపోయి దావీదు నొద్దకు వచ్చి సౌలు యెహోవా యాజకులను చంపించిన సంగతి దావీదునకు తెలియజేయగా, దావీదు ఆ దినమున ఎదోమీయుడైన దోయేగు అక్కడ ఉన్నందున వాడు సౌలునకు నిశ్చయముగా సంగతి తెలుపుమని నేను అనుకొంటిని. నీ తండ్రి ఇంటి వారిని అందరికీ మరణము రప్పించుటకు నేను కారకుడనైతిని గదా. నీవు భయపడక నా యొద్ద ఉండుము, నా యొద్ద నీవు భద్రముగా ఉందువు. నా ప్రాణము తీయచూచువాడును నీ ప్రాణము తీయచూచువాడను ఒక్కడే అని అబ్యాతారుతో చెప్పెను.
చూడండి, అంటే 85 మంది యాజకులు ఎఫోదు ధరించిన వారు మరణానికి అతని ఇంటి వారికిని, అతని పిల్లలకును, అతని పశువులకును మరణం రావడానికి గల కారణం ఎవడే అంటే ఒక్కడు. ఆ ఒక్కడు కూడా మౌనంగా ఉండుంటే ఆ ఊరు బాగుండేది. ఆ ఒక్కడు చెప్పకుండా ఏమండి ఆపత్కాలంలో ఉన్న వాడికి సహాయకుడిగా ఉంటే ఆ ప్రాంతం బాగుండేది. కానీ ఒక్కడు చెప్పుడు మాటల వల్ల ఒక ఊరు నాశనం అయిపోయింది. ఊరికంటే 85 మంది యాజకులు చనిపోయారు. ఇప్పుడు చెప్పండి, దేవుని యొక్క సేవకులు చనిపోతే దేవుడు ఊరుకుంటాడా? సేవకుల మీద పడి ఏమంటే చంపుతూ ఉంటే దేవుడు ఊరుకుంటాడా? అందుకని ఎదోమును దేవుడు చెప్పు తీసుకొని కొడతాడు.
నువ్వు నాకెంత అపకారం చేశావో, ఆ ప్రాంతాన్ని నాశనము చేయడానికి నువ్వు కారకుడయ్యావని ఓబద్యా గ్రంథాన్ని రాయించాడండి. కేవలం ఎదోమీయుల యొక్క ప్రాంతముల గురించి, వారు చేసిన పనుల గురించి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. కానీ కొన్ని విషయాలు మేము ముందు పెట్టాను. ఎదోము ఎక్కడా కూడా తను మంచి పని చేసినట్లుగా కనబడ్డు. అందుకని దేవుడు ఎదోమును చూసి చెప్పు తీసుకొని కొడతా అన్నాడు. ప్రకటన గ్రంథంలో అయితే మనం చాలాసార్లు చదువుకుంటాం, మీరు ఇంటికెళ్ళి చదువుకోండి. 2వ అధ్యాయం 3వ అధ్యాయం చదువుకుంటే 7 సంఘాల్లో కూడా లోపాలు ఉన్నాయి. కానీ ఒకరికొకరికి దేవుడు అవకాశం ఇచ్చాడు. నువ్వు మార్పు చెందితే సరే, లేకపోతే నీ దీపస్తంభం తీసేస్తానంటాడు ఒకరిని. నువ్వు నులివెచ్చగా ఉంటే నేను ఉమ్ము వేస్తా అంటాడు ఒకరిని. నువ్వు నాకు లోబడకపోతే నేను చెరసాలకు అప్పగిస్తానంటాడు ఒకరిని. గుర్తుపెట్టుకోండి, దేవుడు అవకాశం ఇస్తున్నాడు కదా అని చెప్పి మనము ఏమండి ఈరోజు బాగుండొచ్చేమో, కానీ దేవుడు కన్నెర్ర చేస్తాడనే విషయాన్ని చెప్పడానికి ఇదిగో ఎదోము ఒక కారకుడు. అందుకని దేవుడు ఎదోముని చెప్పు తీసుకొని కొడతా అన్నాడు. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, మీరు చదివారా ఎప్పుడైనా? మీరు ఇంటికి చదవండి. మత్తయి సువార్త 26, 27 అధ్యాయాల్లో యూదాని గురించి ఉంటుంది. యూదా వలన యేసుక్రీస్తు ప్రభు వారు అప్పగించబడితే దేవుడు ఏమని రాయించాడు తెలుసా? వీడు పుట్టకపోయినా బాగుండు. చెప్పండి, ఏమన్నారు? పుట్టకపోయినా బాగుండు. నిజంగా మరి మన సంగతి ఏంటి? దేవుడు ఎన్నిసార్లు మన కరుణ కటాక్షించినా సరే కొన్ని విషయాలు దేవునికి తిరుగుబాటు చేసే వాళ్ళంగా ఉన్నామా? ఇదిగో ఎదోముని చూసి చెప్పు తీసుకొని కొడతానన్న దేవుడు మరి నీతో ఏం మాట్లాడుతున్నాడు ఒకసారి ఆలోచన చేసావా? ఎన్నిసార్లు దేవుడు చేసిన ప్రతి మేలుకు వ్యతిరేకమైన పనులు చేస్తావు. కాబట్టి దేవుడు శిక్ష మన మీదకి రాకముందే పశ్చాత్తాపడదాం. ప్రభువా, నా వల్ల ఏమైనా తప్పు జరిగితే నన్ను క్షమించండి. నా వల్ల ఎవరైనా యాజకులు బాధపడితే, నా వల్ల ఎవరైనా సేవకులు బాధపడితే, నా వల్ల నా తోటి సంఘబిడ్డలు బాధపడితే నీ కోపం నా మీదకి రావద్దు ప్రభువా. దావీదు మాట అంటాడు కదా, అభిషక్తుని ముట్టుటకు కూడా నేను సరిపోను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అభిషక్తులు అంటే కేవలం పాస్టర్లే కాదు, సంఘం కూడా అభిషక్తి కలిగింది. కాబట్టి మన తోటి వారితో కూడా సమాధానంగా ఉంటూ ముందుకు సాగిపోదాం. దేవుడు మనందరినీ రక్షించి కాపాడి పరిశుద్ధపరిచే భాగ్యము, ధన్యత దేవదేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.